Telugu రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం 9 దాటక ముందే బాణుడు తన ఉగ్రరూపం దాల్చుతుండడంతో ప్రజలు బెంబేలెత్తుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటు ఉమ్మడి warangal జిల్లా సైతం ఎండలు మండిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఉమ్మడి warangal జిల్లాలోని జనగామ, మహబూబాబాద్, భూపాలపల్లి, హన్మకొండ, warangal, ములుగు జిల్లాల వ్యాప్తంగా కూడా ఎండలు విపరీతంగా దంచి కొడుతుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఉదయం 9 దాటక ముందే ఎండలు మాత్రం విపరీతంగా పెరుగుతుండడంతో బయటికి వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో ఉన్నవారు సైతం ఉక్కపోతతో సతమతమవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇటుకు బయటికి వచ్చే ప్రజలు ఎవరైతే ఉంటారో తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారులు ఇప్పటికే పలు హెచ్చరికలు కూడా జారీ చేశారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో బయటికి వచ్చేవారు క్యాప్స్, అదేవిధంగా సన్ గ్లాసెస్, అదేవిధంగా బాడీ డిహైడ్రేట్ కాకుండా తగిన మోతాదులో వాటర్ మరియు నిమ్మరసం, మజ్జిగ తాగాలంటూ అధికారులు, వైద్యులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఉదయం ఏదైనా పనులుంటే మాత్రం ఉదయం 9 లోపు, అదేవిధంగా సాయంత్రం 4 తర్వాతే బయటికి వెళ్ళాలంటూ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం warangal నగరంలోని అదాలత్ జంక్షన్ వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే 42 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే అటు ఎండకు బయటికి వచ్చేవారు సైతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇండ్లలో ఉన్న వారు కూడా ఉక్కపోతతో సతమతమవుతున్నారు. వారు ఇండ్లలో ఉండి కూలర్స్, ఏసీల కింద ఉండి స్వేద తీర్చుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇటు ఎండకు ద్విచక్ర వాహనాలపై, అదేవిధంగా ఇతర వాహనాలపై బయటికి వచ్చేవారు కూడా ఇట్లా చెట్ల కింద కూర్చొని స్వేద తీర్చుకున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది వాహనదారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ఎండకు బయటికి వస్తున్నారు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఆర్యన్ పటేల్ అండి. నా పేరు. నేను ఈరోజు మార్నింగ్ 7:30కి నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాను. 7:38 నుంచి ఎండ స్టార్ట్ అయింది. ఈరోజు 10, 10:30 నుంచి బీభత్సమైన ఎండ. ఈరోజు పోస్తే 43, 42 డిగ్రీస్ ఈరోజు ఎండ ఉందని పేపర్లో చూసిన వార్త ఇది. పొద్దున్న ఇప్పటి వరకు అన్నం తినడానికి ఏమో అన్నం సరి సహించదు. మంచినీళ్ళు తాగడము, చల్లటి నీళ్ళు తాగడము, మజ్జిగ తాగడము, చెరుకు రసం తాగడము, కొబ్బరి బొండలు తాగడం ఇదనే ఉంటుంది. ఎండలు బీభత్సంగా ఉన్నది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా చాలా బీభత్సంగా ఎండలు ఉన్నాయి. ఈ ఎండలకు సామాన్యుడు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కుళాయిలు, మంచి చల్లటి నీళ్లు సెంటర్లు అక్కడక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ఎక్కువ కనబడుతున్నాయి ఎక్కువ. ఈ కోర్టు ముందు ఉన్నామండి మేము. ఇక్కడ warangal జిల్లా కోర్టు ముందు ఉన్నామండి. ఇక్కడ కోర్టులో కూడా ఇక్కడ మంచి చల్లటి వాటర్ ఇస్తున్నారు. ఇక్కడ ఈ కోర్టులో పని మీద ఉంటే మేము వచ్చాను. ఇక్కడ చల్లటి వాటర్ 1 రూపాయి వాటర్ ఇక్కడ ఇస్తున్నారు.
నేను క్యాబు, సన్ గ్లాసు, ఒక మంచి తెల్ల కర్చీపు, ఒక పెద్ద కర్చీపు, బ్యాగ్లో ఒక వాటర్ బాటిల్, ఇవన్నీ ప్రికాషన్స్తో బయటికి రావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పాటించాలి. చిన్నపిల్లలు అసలు బయటికి రాకూడదండి. వృద్ధులు కూడా బయటికి రాకూడదండి. ఏదైనా అర్జెంట్ పని ఉంటే తప్ప ఎవరైనా కూడా, ఏ పని ఎవరైనా కూడా అర్జెంట్ పని ఉంటే తప్ప బయటికి రావద్దని మీ అందరికీ నేను తెలియజేస్తున్నానండి.
ఎండలు చాలా భయంకరంగా కొడుతున్నాయి. పొద్దున మేము 8 గంటలకు వస్తున్నాం. గిరాకీలు లేక ఎండలకు అసలు తట్టుకోలేకపోతున్నాం. జాగ్రత్తలు అంటే ఖర్చు కట్టుకోవాలి, నీళ్లు అక్కడక్కడ ఇది పెడుతున్నారు కదా, ఆ నీళ్ళు తాగుతున్నాం. జ్యూసులు కష్టమే, ఇంకా గిరాకీలు లేక జ్యూసులు తాగుదామన్నా కష్టంగానే ఉన్నది. ఇక సోడాలు అవి ఇవి తాగుతాం, తక్కువ వచ్చేది, చాలా ఇబ్బంది. గిరాకీలు అస్సలు లేవు, చాలా కష్టంగా. పొద్దున 8 నుంచి 10 వరకే జరుగుతుంది, మధ్యాహ్నం అయితే లేదు. ఇక మళ్ళీ సాయంత్రము 6, 8 అట్లా ఆ మధ్యలో జరుగుతున్నాయి. ఎండలకు చనిపోతాం అసలు, మస్తు భయంకరంగా ఉన్నది, చనిపోయి ఎండలు కొడుతున్నాయి.
ఎమర్జెన్సీ మీద హాస్పిటల్కి వచ్చినాం. ట్రీట్మెంట్ అయిపోయింది, తీసుకొస్తున్నాం. ఎండలు బాగా కొడుతున్నాయి. ఇప్పుడు మధ్యలో డ్రాప్ అయ్యి జ్యూస్ తాగుతున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోయిన వన్ ఇయర్ కంటే ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి. ఎమర్జెన్సీ మీద బయటకు వచ్చినాం. ఎండలు బాగా కొట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్త అంటే, ఎమర్జెన్సీ పని మీద వచ్చినప్పుడు ఏమన్నా మనకు నిమ్మరసం కానీ, ఒకటి ఏంటంటే జ్యూస్ కానీ ఇలాంటి తాగాలి. ఏంటంటే క్యాప్స్, ఎండలు బాగా కొడుతున్నట్టు క్యాప్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. అంటే కన్నద్దాలు కూడా కూల్ డ్రింక్స్ పెట్టుకోవాలి, కన్నద్దాలు పెట్టుకోవాలి. మా చెల్లెకు ఇప్పుడు డెలివరీ కేసు ఉండే అన్న, హాస్పిటల్ పెట్టుకున్నాం. ఎమర్జెన్సీ మీద వచ్చినాము. అయితే వచ్చినాక ఆడ ట్రీట్మెంట్ అయిపోయింది. ఎండలు బాగా కొడుతున్నాయి. ఇది నీడకున్నాం, మీరు కలిసిండ్రు. ఏంటంటే క్యాబ్ లేదు, ఇక్కడ నీడున్నాయి కాబట్టి ఇక్కడ ఆగినాం. ఆడ ఒకటి చల్లరసం తాగినాం, ఇక్కడ వచ్చి ఉన్నాం. అంతలో మీరు వచ్చి మాట్లాడుతున్నా అన్న. పోయినసరి కంటే ఇప్పుడు బాగా కొడుతున్నాయి అన్న.
ఎండలు బాగా కొడుతున్నాయి, గిరాకీ కావడం లేదు. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. అంటే మార్నింగ్ 9 దాటిందంటే ఎవరు కస్టమర్స్ కూడా ఎవరు బయటికి రావడం లేదు. అందువలన మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము నడపబట్టి 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ కాంచాలి ఇంత అన్నం ఎండలు మేము ఎప్పుడు చూడలేదు. ఈ సంవత్సరం అయితే బాగా కొడుతున్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా బాగా విపరీతంగా కొట్టేటట్టు అనిపిస్తుంది, ప్రభావం అట్లా చూపిస్తుంది. గిరాకీలు ఇట్లా మాకు ఏం లేవు, అప్పటికంతా ఏం లేవు. 9 అయిందంటే గిరాకీ అవ్వడం లేదు అసలుకి. మళ్ళీ సాయంత్రం 6-7 గంటల దాకా ఇక ఖాళీగానే ఉండవలసి వస్తుంది.